సింగిడి తెలంగాణ రచయితల సంఘం నాయకులు డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్, డాక్టర్ వెల్దండి శ్రీధర్ ఆధ్వర్యంలో పగిడి తెలంగాణ కథ రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్ బుక్ ఫెయిర్లో ఆవిష్కరణ జరిగింది.
ఉర్దూలో తాజ్ అంటారు దాన్ని. అదొక గౌరవానికి చిహ్నం. అది మన మనోజ్ కుమారు షహీద్ అని ఒక సినిమా తీసాడు. నలభై దాదాపు యాభై ఏళ్ళు అవుతుండొచ్చు. బ్లాక్ అండ్ వైట్ సినిమా. చాలామంది పెద్దలు ఆ సినిమా చూసిండొచ్చు. అందులో ఒక ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ పగడికి సంబంధించి ఉంటుంది. ఆంగ్లేయులు కప్పం చెల్లించలేదని ఒక పేద రైతును బంధిస్తే వాడు భయపడి తన పగిడి తీసి అతని కాళ్ళ ముందు పెట్టబోతాడు. అప్పుడు భగత్ సింగ్ చాలా చిన్న పిల్లవాడు. కానీ భగత్ సింగ్ చిన్న ఆయన ఇమ్మీడియట్గా లేచి ఆ రైతుకు భరోసా ఇచ్చేటట్టు పగిడి సమాల్ జక్క పగడి సమాలో రే పగిడి సమాల్ జక్క, ఓ రైతు నీ ఆత్మగౌరవాన్ని కాపాడుకో, పగిడి నీ ఆత్మగౌరవానికి చిహ్నము, దాన్ని వాళ్ళ కాళ్ళ ముందు పెట్టకు అని ఆ చిన్న ఆయన అన్నందుకు చిన్న ఆయనను కూడా అరెస్ట్ చేస్తారు అక్కడే. భగత్ సింగ్ ఆ బాలుడిని ఆ ఇన్సిడెంట్ ప్రభావితం చేసి అతను విప్లవకారుడవుతాడు. అది కథ. అయితే ఇప్పుడు ఈ పుస్తకము పగిడి సంగిశెట్టి శ్రీనివాస్ అండ్ బృందము వీళ్ళు తెలంగాణ రాకముందు నుంచి తెలంగాణ పగిడిని చాలా జాగ్రత్తగా సాహిత్యం ద్వారా కాపాడుకుంటూ వస్తున్నారు. అనేక పుస్తకాలను తీసుకొచ్చిండ్రు, అనేక చారిత్రక విశ్లేషణలు చేసిండ్రు, రీసెర్చ్లు చేసిండ్రు. ఇదంతా ఈ పగిడి అంతా తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించింది. ఇప్పుడు తెలంగాణ ఆత్మగౌరవము వెయ్యి రేకులుగా విచ్చుకుంటుంది, ఇక ఇది ముందుకు పోతుంది అని చెప్పి ఈ పగిడి మనమందరం కాపాడుకోవాలని నేను చెప్తూ నాకు ఈ అవకాశం.
ఎట్లా ఉన్నది మా సెలక్షన్ అనేటువంటి దాన్ని ఒక విమర్శకులుగా, దళిత కథ వార్షిక సంపాదకులుగా డాక్టర్ సిద్దింకి యాదగిరి గారు ఎట్లా మన పగిడిని చూస్తారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఈ కథా సాహిత్యం తెలంగాణలో మరి కవులు పూజ్యమన్న ఒక సవాల్ను స్వీకరించినటువంటి రాఘవాచార్యులు అన్నటువంటి మాటలను స్వీకరించినటువంటి మరి సురవరం ప్రతాపరెడ్డి గారు ఏ విధంగానైతే గోల్కొండ కవుల సంచిక తెచ్చారో అదే స్థాయిలో ఈ కథా సాహిత్యాన్ని దశ దిశలా మరి విశ్వవ్యాప్తం చేస్తున్నటువంటి సంపాదకులకు నా యొక్క జైభీములు. మొత్తంగా ఈ పుస్తకంలో పద్నాలుగు కథలు ఉన్నాయి. ఈ పద్నాలుగు కథల్లో ఇద్దరు స్త్రీలు ఉన్నారు, ఒక రెండు మాదిగ లేదా దళిత కథలు ఇందులో ఉన్నాయి. మొత్తంగా ఒక విభిన్నమైనటువంటి అంశాలతోటి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి దాదాపు అన్ని కోణాలు కూడా ఇందులో ప్రతిబింబంగా మనకు కనపడుతూ ఉన్నాయి. మనకు మొదటి కథ నుంచి చివరి కథ వరకు చూసుకున్నట్టయితే ప్రతి కథ దేనికదే ఒక ప్రత్యేకంగా ఉంది. అయితే ఇందులో నాకు బాగా నచ్చినటువంటి కథ, అంటే మిగతా కథలు కూడా బాగానే ఉన్నాయి, డియర్ మేరీ అనేటువంటి కథ చూసుకున్నట్టయితే అది ప్రస్తుత కాలంలో మరి భిన్న మనస్తత్వాల మధ్య మెజారిటీ మైనారిటీ మత స్వభావాన్ని వ్యక్తం చేసేదిగా ఉన్నది. మరి ఈ దీనిలో ఈ డియర్ మేరీ అనేటువంటి ఈ కథలో ఆ సెయింట్ మేరీ చర్చి ఆవరణలో ఇల్లు కిరాయికి తీసుకోవడం, తీసుకున్న తర్వాత శ్రీకర్ అనే వ్యక్తికి మేరీ పరిచయం కావడం, పరిచయమైన తర్వాత ఆ పరిచయం ప్రేమగా మారడం, వాళ్ళ ఇంట్లోకి అన్యుల వేరే వాళ్ళని రానివ్వని తల్లి మేరీ వెళ్ళిపోయాక మరి ఆ ఇంటిని శుభ్రం లేక నేను దస్తున్నాను అని గర్జించడం, తత్ఫలితంగా మేరీకి ఇష్టమైనటువంటి బైబిల్ చదవడం, మేరీకి ఇష్టమైనట్టుగా శ్రీకర్ జీవించడం అనేటువంటిది ఆయన జీవితంలో ఉంటుంది.
ఈ సంకలనాలు తీసుకురావడం అనేటువంటిది చాలా శక్తి కావాలి, సంకల్పం కావాలి. ఇవన్నీ ఉండి రచయితలందరినీ సమీకరించగలిగినటువంటి ఒక పరిస్థితి ఉంటే తప్ప ఇలాంటి తేలేం గనక తప్పకుండా సంపాదకుల్ని మనమందరం అభినందించాల్సిందే. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరానికి అది స్ఫూర్తి కావాలని నేను కోరుకుంటున్నాను. పోతే దీని పేరు పగిడి. పగిడి అనే దానికి శ్రీధర్ ఇందాక చెప్పాడు, పగిడి ఆత్మగౌరవానికి సంకేతం. లోకేశ్వర్ చెప్పాడు భగత్ సింగ్ సినిమాలో పగడి సంభాల్కర్ణ అని. పగడి పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడమే స్వాతంత్రోద్యమం, ఆత్మగౌరవాన్ని సారాంశం. ఈ అస్తిత్వ ఉద్యమాలకు సంబంధించినటువంటి ఒక ఆత్మగౌరవాన్ని ప్రకటించే విధంగా పగిడి అనే పేరు దీనికి పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉన్నది. ఈ పగిడి తెలంగాణలో రుమాల్ అంటాము. ఆ రుమాల్ అనేది కూడా శ్రామిక జీవనానికి, అట్లనే ఎండకు వానకు రక్షకు, అదే సమయంలో సామాజిక గౌరవానికి కూడా అది ప్రతీక అని నేను భావిస్తూ ఉన్నాను. వెనకటికైతే పెద్దవాళ్ళు ఎవరైనా దొరలో షావుకారులో కలిస్తే రుమాలు తీసి చేతిలో పట్టుకొని నమస్తే చేసినటువంటి సందర్భాలు కూడా నేను చూస్తున్నా చూసేవాడిని. కానీ అది తదనంతర కాలంలో తలకు ధరించడం అనేటువంటిదే అది ఆత్మగౌరవం తప్ప తీయటం ఆత్మగౌరవం కాదు అనేది ఈ కథల్లో మనకు చాలా కథల్లో కనిపిస్తుంది. కాబట్టి పగిడి దీనికి సముచితమైనటువంటి పేరు. అన్ని పేర్లు కూడా తెలంగాణ తెలంగాణ తనాన్ని, తెలంగాణ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేటటువంటి పేర్లే దీంట్లో పెట్టడం జరిగింది. ఇక కథల్లోకి పోతే కథలు అన్నిట్లల్లో కూడా దాదాపుగా ఒక సంఘర్షణ ఉంది. తెలంగాణలో ఉండేటటువంటి సమకాలీన జీవితం ఉన్నది. వివిధ సమస్యల్ని తీసుకొని ఆ సమస్యల్ని కూడా చాలా ఎఫెక్టివ్గా, చాలా బలంగా కథల్లో చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క కథను విశ్లేషించేటటువంటి పని ఇంతకుముందు యాదగిరి చేసిండు కనుక, సిద్ధంకిగిరి చేసిండు కనుక నేను చేయబోవటం లేదు. కానీ ఈ కథల్లో ప్రధానంగా కొత్త సరికొత్తగా ఎవరు గుర్తించనటువంటి సమస్య దగ్గర నుంచి, గుర్తించి పరిష్కరించలేనటువంటి సమస్యల దగ్గర నుంచి అన్ని సమస్యల మీద ఈ కథలు ఉన్నాయని నేను భావిస్తున్నాను. మన్ప్రీత్ రాసినటువంటి మన్ప్రీతం రాసినటువంటి ధర్నా చౌక్ అనే దాంట్లో, ధర్నా బ్రాంచ్ అనే దాంట్లో చాలా స్పష్టంగా కోర్సులు ఆడంబరం కోసం సర్కారు ప్రభుత్వాలు కోర్సులు పెడుతున్నాయి, కొత్త కోర్సులు పెట్టాలి అని మైనింగ్ మిషనరీ అనే కోర్సు పెడతారు. ఆ మైనింగ్ మిషనరీకి సంబంధించినటువంటి కోర్సులు పెడతారు. అట్లనే ఆ పక్కన మైన్స్లో ఆ మిషనరీ తెచ్చి పెడతారు. ఆ మిషనరీ ఆపరేట్ చేయడానికి అక్కడ ఎవడు ఉండడు, ఆపరేట్ చేసే టెక్నాలజీ ఇవన్నీ తెలియదు. ఇక్కడ టెక్నాలజీ నేర్చుకొని వీళ్ళు వెళ్ళి మైనింగ్ ఆపరేట్ చేసేదాకా దీనికి ఫండ్స్ రిలీజ్ చేయకుండా అనేక అవంత అవంతరాలు సృష్టించి ఈ కోర్సుకు దానికి సంబంధం లేకుండా చేసేటటువంటి ప్రయత్నాలన్నీ చిత్రించే చాలా మంచి కథ, కొత్త ఇతివృత్తం, చాలా చక్కగా రాసినటువంటి కథ, నన్నైతే బాగా ఆకర్షించినటువంటి కథ మన్ప్రీతం రాసినటువంటి ధర్నా బ్రాంచ్. అట్లనే నీళ్లు చాలా సందర్భాల్లో నీళ్లు నిధులు నియామకాలని మాట్లాడుతుంటాం. నీళ్లు వచ్చినాయి అనుకుందాం, కాసేపటికి వచ్చినాయో రాలేదో ఒక ప్రభుత్వం ఇవ్వడానికి ప్రయత్నం చేసింది, ఇంకొక ప్రభుత్వం అసలు ఆ ప్రాజెక్టు ఏదో బీటలు వారింది, ఏదో చెప్పింది, నేను వాటిల్లోకి పోవట్లేదు. కానీ నీళ్ళు వచ్చిన తర్వాత ఒకవేళ రైతు ఊరికి వస్తే, వలసపోయినటువంటి రైతు తిరిగి ఊరికి వస్తే నీళ్లు ఎల్లెడలా ఉంటాయి, పంట అయితే పండుతుంది. కానీ పండిన వడ్లు మార్కెట్ తీసుకొస్తే మార్కెట్లో ధర పలకకపోతే వాడి పరిస్థితి ఏంటిది అని చెప్పినటువంటి కథ చందు తులసి రాసినటువంటి ఈ ఈ ఈ కథ.
పద్నాలుగు నాడు ఆవిష్కరించుకోవాలని చెప్పి అంబేద్కర్ ఆలోగా లేదా ఆనాడు ఆవిష్కరించుకోవాలని చెప్పి మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆ నిర్ణయంకి కట్టుబడి ఉంటామని చెప్పి చెబుతూ, తెలంగాణ కథ ఆంధ్ర వాళ్ళకు పోటీగానో రాయలసీమ వాళ్ళకు పోటీగానో మిగతా ఎవరికో పోటీగానో కాకుండా మేము కూడా గొప్ప కథలు రాయగలము అని చెప్పి అందరికీ తెలియజెప్పాలనే భావనతోటి ఈ పని గత పన్నెండేళ్ళుగా చేస్తున్నాం. పన్నెండేళ్ళుగా ఒక కథా సంకలనం సిరీస్ తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. ఈ పుష్కర కాలాన్ని ఆశీర్వదించిన, పుష్కర కాలం పాటు మమ్మల్ని ఆశీర్వదించిన వాళ్ళందరికీ శరణార్థులు చెప్తూ భవిష్యత్తులో కూడా మీ సహాయ సహకారాలు ఇట్లాగే ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ, ఈ ఆ, వేదికని లోటుపాట్లతోటి అయినా కూడా మాకు అందించిన బుక్ ఫేర్ కమిటీకి, మా సుదర్శన్ అన్నకు, మహేందర్కు, అందరికీ ధన్యవాదాలు. Thank you one and మా.